Welcome to Praja Prakasam News. Andhra Pradesh రాష్ట్ర IT శాఖ మరియు మానవ వనరుల శాఖ మాత్యులు నారా లోకేష్ బాబును శుక్రవారం ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయం నందు కందుకూరు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ దివి శివరాం దంపతులు శుక్రవారం మర్యాదపూర్వకంగా కలిసినట్లు నెల్లూరు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి గోచిపాతల మోహే ఒక ప్రకటనలో తెలిపారు.
ఈ సందర్భంగా లోకేష్ బాబు, శివరాం మధ్య కందుకూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు మరియు పార్టీ బలోపేతంపై ఏ విధంగా ముందుకు వెళ్తున్నారనే దానిపై సుదీర్ఘంగా చర్చ జరిగినట్లు మోషే మీడియాకు తెలియజేశారు. లోకేష్ బాబును కలిసిన సందర్భంలో శివరాం వెంట దివి సౌభాగ్య లక్ష్మి, నెల్లూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి గోచిపాతల మోషే తదితరులు ఉన్నారు.